చౌటుప్పల్ మండలం వలిగొండ రోడ్డులోని బాలాజీ రామకృష్ణ దేవాలయంలో అయ్యప్ప స్వాములు భక్తుల సౌకర్యార్థం చౌటుప్పల్ పట్టణ congress నాయకులు బత్తుల విప్లవ్ కుమార్ గౌడ్ తన సొంత నిధులతో వేయించిన బోరుని మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ప్రారంభించారు.
చౌటుప్పల్ మండలం వలిగొండ రోడ్లోని శ్రీ బాలాజీ రామకృష్ణ దేవాలయంలో అయ్యప్ప స్వాములు భక్తుల సౌకర్యార్థం చౌటుప్పల్ పట్టణ congress నాయకులు బత్తుల విప్లవ్ కుమార్ గౌడ్ తన సొంత నిధులతో వేయించిన బోరును మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో congress పార్టీ మునుగోడు నియోజకవర్గ ఎన్నికల ఇన్ఛార్జ్ పబ్బు రాజుగౌడ్, మండల అధ్యక్షులు బోయ దేవేందర్, మున్సిపల్ అధ్యక్షులు సుర్వి నరసింహగౌడ్, మోగుదల రమేష్ గౌడ్, తోర్పునూరు నరసింహగౌడ్, పాక చిరంజీవి, సందగల్ల సతీష్ గౌడ్, తోర్పునూరి రవిగౌడ్, ఉష్కాగుల శ్రీనుగౌడ్, చెవగోని మహేష్ గౌడ్, చెరుకు అశోక్ గౌడ్, కల్లెం నాగరాజు గౌడ్, జాల శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.